Vamsi Arts Theatres India doctor Srinivas Reddy Alla America వారి ఆధ్వర్యంలో జాతీయ కవి సుద్దాల అశోక్ తేజకు సినారే ఆళ్లవారి స్వర్ణ కంకణం ప్రదానం చేశారు. అమెరికా గాన కోకిల శారదా కుమారి బృందం నిర్వహించిన సినీ సంగీత విభావారి కార్యక్రమం త్యాగరాయ గానసభ వేదికపై రసరమ్యంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ ప్రముఖ గాయని గాయకులు పసందైన పాటలతో ప్రేక్షకులను రంజింపచేశారు. వంశీ తదితర ప్రముఖులు సుద్దాల అశోక్ తేజకు అభినందన పూర్వక ప్రసంగాలు చేశారు. ఆయన సాహిత్య ప్రతిభను ఎంతో కొనియాడారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు, వంశీ రామరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గారు అద్భుతంగా నలుగురు గాయకులతో కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పాడుతా తీగ ఆర్కెస్ట్రా వారందరూ కూడా పాడుతా తీగలు వీళ్ళందరినీ చూస్తూ ఉంటాం. వారందరితో కలిసి కార్యక్రమాన్ని 4:30 నుంచి ఇప్పటి వరకు నిర్వహించారు. ఇంకా పాడాలని ఉంది కానీ మరి మనం మీటింగ్ సమయంలోకి వెళ్ళాలి కాబట్టి ఇవాళ వంశీ ఆర్ట్ థియేటర్స్ అనే సంస్థ 1972లో పుట్టిన సంస్థ ఇది. ఇవాళ ఈ సంస్థ డాక్టర్ శ్రీనివాసరెడ్డి ఆళ్ళ గారి సంయుక్త ఆధ్వర్యంలో, శారదాకులూరి గారి సంయుక్త ఆధ్వర్యంలో అద్భుతమైన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాము. 53 ఏళ్ళు దేదీప్యమానంగా వెలిగిన ఈ సంస్థ డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, శోభన్ బాబు గారు జ్యోతి ప్రకాశం చేసి స్థాపించిన సంస్థ ఇది. అలాగే నేను ఎప్పుడు స్మరించుకోవాల్సింది దాసరి నారాయణరావు గారిని, అక్కినేని నాగేశ్వరరావు గారిని, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని, మా అమ్మ జమునమ్మ గారిని నేను తలుచుకోవాలి. వారందరూ నన్ను పెంచితే పెరిగిన వ్యక్తిని నేను, నాదంటూ ఏమి లేదు, వారి వల్ల పెరిగిన వ్యక్తిని. ఇప్పుడు నేను వీళ్ళందరినీ కూడా మా అక్కినేని గారిని, దాసరి నారాయణరావు గారిని, నారాయణ రెడ్డి గారిని, జమునమ్మ గారిని నేను కేవీ రమణాచారి గారిలో చూసుకుంటున్నాం. కేవీ రమణాచారి గారిలో వాళ్ళందరూ ఉన్నారని నా ఉద్దేశం. కార్యక్రమం రానట్టు సాలూరి కోటి గారికి, రేలంగి నరసింహరావు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమెరికా గానకోకిల శారదా ఆకునూరి గారితో పాటు మన గానాన్ని వినిపించిన గాయని గాయకులకి, ఆర్కెస్ట్రా బృందానికి, శారద గారికి ప్రధానంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కంకణాన్ని స్వీకరించినటువంటి నాలుగో కంకణం సినారే ఆళ్ల నాలుగో కంకణం, జాతీయ కంకణం ఇది. ఇది ఇలాగే కొనసాగాలని మా ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఆయన క్రమం తప్పకుండా ఈ కంకణం వేస్తూనే ఉంటారు. రేపు మళ్ళా తిరిగి ఈ కార్యక్రమంలో రేపు 52 మంది రచయితలు రాసిన కొత్త కథల 6 గ్రంథం, అది కూడా ఆయన పబ్లిష్ చేశారు. 6 ఏళ్ల నుంచి పబ్లిష్ చేయిస్తున్నారు. ఆ కార్యక్రమం 52 మంది రచయితల సత్కారం ఇదే సభలో ఉంది. రేపు అందరు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈనాటి సన్మాన గ్రహీత అశోక్ తేజ గారు, వారి శ్రీమతి గారు, వంశీ కృష్ణరాజు గారు, వారి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా వారు, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు సోదరిమణులు, చాలా సమయమైంది కానీ నాడు గొప్పగా అశోక్ తేజ గారికి స్వర్ణ కంకణాన్ని ధరింపజేయడానికి కోసం శ్రీనారాయణ రెడ్డి గారి పేరిట ఈ నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి దేశవ్యాప్తంగా ఏ అవార్డు వచ్చింది, అశోక్ తేజ గారికి ఏ విధంగా గుర్తింపు కలిగింది అని అంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అడవి తల్లి దీవెన వారికి ఉంది కాబట్టి ఇంకెవ్వడి అవార్డు అవసరం లేదు. ఇంతకుముందు నా గురించి చెప్తున్నప్పుడు విద్యాసాగర్ గారు అది ఇది అని అంటూనే జైలు కూడా పోయినారని చెప్పడం జరిగింది. నేను మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు నా బయోడేటా ఎప్పుడైనా యూనివర్సిటీలో ఈ కాన్వకేషన్స్లో పోయినప్పుడు చదివేవాళ్ళు. చదువుతుంటే చాలా స్కాలర్లీ స్టూడెంట్స్ అక్కడ పెద్ద పెద్ద కాలేజెస్లో బయోడేటా చదివి చదివి ఈయన 3 సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి అన్నీ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు జైల్లో కూడా ఉన్నాడు అంటే అందరి ముఖ కౌలికలు చూసావా నేను పిల్లలది చాలా విచిత్రంగా చూసేవాడు. ఈయన జైలుకి ఎందుకు పోయినాడు, ఈయన జైలుకు పోవడం ఒక క్వాలిఫికేషనా గవర్నర్ కావడానికి అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అంటే ఇది ఏజ్ గ్యాప్ అనమాట. చాలామందికి తెలియదు. అప్పుడు ఎమర్జెన్సీ 50 సంవత్సరాల క్రితం మేము జైలుకు పోయినాం, అప్పటి పరిస్థితులు వేరు. ఇటువంటి కొన్ని అనుమానాలు వస్తుంటాయి.
డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఎంత గ్రేట్ డాక్టర్ అంటే అమెరికాలో తెల్లవాళ్ళకి చాలామందికి అందరికీ ప్రాణం పోస్తున్నారు. నాకు తెలిసి ఒక 90 ఇయర్స్ ఒక తెల్ల ఆయన ఏజ్, అది 90 సంవత్సరాల ఆయన్ని చాలా క్రిటికల్ కండిషన్లో తీసుకొస్తే ఆయనకి స్టంట్ వేసి ఆయన ప్రాణాన్ని కాపాడారు. అంత గ్రేట్ డాక్టర్ ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు. అట్లా ఎంతోమందికి కోదండరామరెడ్డి గారు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అలాగే ఆయన హాస్పిటల్కి వెళ్ళాము. చాలా పెద్ద హాస్పిటల్, చాలా బిజీగా ఉంటారు. డల్లాస్లో ఆయన అపాయింట్మెంట్ కావాలంటే నాకు తెలిసి 3 months పడుతుంది, అంత బిజీ డాక్టర్. అయినా కానీ ఆయనకి సంగీతం, సాహిత్యం అంటే మహా ఇష్టం. ఆ అభిమానంతో, కళల మీద ఉండే అభిమానంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి లాస్ట్ ఇయర్ కోటికి స్వర్ణ కంకణం తొడిగారు. ఇప్పుడు నాకు బాగా ఇష్టమైన మా సుద్దాల అశోక్ తేజ గారికి ఇస్తున్నారు. తీసుకోవాలి, మీ ఇంటికి వస్తామంటే నేను ఇప్పుడే చెప్తా ఉండండి అని చెప్పి చూస్తే ఒక 20 మినిట్స్లో ఆయనే హోటల్కి వచ్చారు.
అంత ఇష్టం నాగేశ్వరరావు గారికి శ్రీనివాసరెడ్డి గారు అంటే. వాళ్ళందరితో వాళ్ళ విలేజ్లో వచ్చిన వాళ్ళందరికీ ఫోటోలు తీసి అట్లా చాలా గ్రేట్ డాక్టర్. డాక్టర్ గారు, మీరు, మిస్సెస్ గారు, పిల్లలు ఎప్పుడూ బ్రహ్మాండంగా ఉండాలి సార్. ప్రతి సంవత్సరం ఇలాగే అవార్డులు ఇస్తూ ఉంటారు మీరు, నాకు తెలుసు. నాకు మా అశోక్, సుద్దాల అశోక్ తేజ్ గారు ఒక గ్రేట్ రైటర్, జీనియస్ ఆయన. నాతో కూడా కలెక్టర్ గారు అడవిలో అన్న సినిమాలు రాశారు. మా సిట్టింగ్స్ చాలా ఎంజాయ్ చేస్తాను ఆయన. ఇంద్రాల కూడా పాట రాయాల్సింది రాశారు, మంచి పల్లవి. నెమలి కన్నోడ నెమలి కన్నోడ నమిలే చూపోడ.
ఆళ్ళ శ్రీనివాసరెడ్డి గారు కలిసి సినారే ఆళ్ళ అవార్డు స్వర్ణ కంకణం ఈ రోజున సుద్దాల అశోక్ తేజ్ గారికి ఇవ్వడం జాతీయ అవార్డు గ్రహీత చాలా సంతోషం. ఆయన డాక్టర్ వృత్తి చేస్తూ అమెరికాలో ప్రతి సంవత్సరం ఇది పనిగా ఇండియాకు వచ్చి పెద్దవాళ్ళని గొప్ప వాళ్ళని పురస్కారం చేసి ఇట్లా వెళ్ళడం నిజంగా మీకు గొప్ప విషయం సార్. ఆల్ the best, మీరు ఇలాగే కొనసాగించాలి. Thank you very much sir.
వేయబోకురా కరువు కోరుకోకురా, అమ్మనురా నన్ను అమ్మకురా, కొడుకువురా నన్ను కొట్టకురా. ఈ పాట ఎంత గొప్పగా రాశాడో మా సుద్దాల అశోక్ తేజ. 30 ఏళ్ల క్రితం నాకు సుద్దాల అశోక్ తేజకు పరిచయం. వనమహోత్సవం నిర్వహించాలని చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న స్థితిలో ఒక మంచి కవిత్వం ఉన్నట్టయితే, మంచి కవిత ఉన్నట్టయితే మనం దాన్ని యాడ్ చేద్దాం టెలిఫిలింలోకి అని చెప్పినప్పుడు గవర్నమెంట్ వారు సుద్దాల అశోక్ తేజను పిలిచి చెట్టు పైన ఏదైనా ఒక కవిత ఉందా అని చెప్పి అన్నప్పుడు ఆయన అందించినటువంటి కవిత ఇవాళ 30 ఏళ్ల తర్వాత కూడా నాకు నోటికొచ్చింది అని చెప్పంటే అది కేవలం సుద్దాల అశోక్ తేజ యొక్క కవిత్వం యొక్క గొప్పతనం. అది ఎంత గొప్పగా అన్నాడో, కడుపు నింపే మాత కడుపు కోత కోయకురా అని చెప్పని, పెకిలించాలని చెప్పనుకుంటే 10 చెట్లను పెంచరా అని చెప్పన్నాడు. ఆ రకంగా చెట్టు గురించి గొప్పగా పరిచయమైనటువంటి సుద్దాల అశోక్ తేజ ఆ తర్వాత మొలక నుంచి మొక్కై మానై మహావృక్షమై.
త్యాగరాయ గాన సభలో ఈరోజు ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. సినారే ఆళ్ల స్వర్ణ కంకణం మా మిత్రుడు సుద్దాల అశోక్ తేజకి ఇవ్వటం నాకు చాలా ఆనందం.
ఈ విధంగా నేను ప్రతి సంవత్సరం ఇస్తూనే ఉన్నాను. మొట్టమొదటి సినారే ఆళ్ల స్వర్ణ కంకణం సిరివెన్నెల గారికి, రెండవది జమున గారికి, మూడవది కోటి గారికి, ఇప్పుడు నాలుగవ స్వర్ణ కంకణం సుద్దాలకి ఇవ్వడం జరిగింది. నాకు నారాయణ రెడ్డి గారికి ఉన్న అనుబంధంతో ఈ కంకణం, ఈ స్వర్ణ కంకణం స్థాపించడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా జరిగింది. Thank you very much.
తండ్రి మా నారాయణ రెడ్డి గారే. నారాయణ రెడ్డి గారి కూతురు ఎదురుగా నారాయణ రెడ్డి గారి స్వర్ణ కంకణం ఆళ్ల శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, వంశీ రామరాజు గారు కలిసిన ఈ త్రివేణి సంగమంలో నాకు వచ్చిన ఈ కంకణం నాకు జీవితంలో ఒక గొప్ప అదృష్టంగా, ఒక యోగంలాగా భావిస్తున్నాను. నారాయణ రెడ్డి గారు ఎప్పుడూ నా కుడి చేతిలో ఉన్నట్టుగా భావిస్తాను, నన్ను నడిపిస్తున్నట్టుగా భావిస్తాను.